Hello everyone, ఈరోజు నేను మా హర్మస్ క్రూజ్లో మా రూమ్ని మిమ్మల్ని మీకు చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది రూము. మా room number two zero four. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. టూ బెడ్స్ ఉన్నాయి. నెక్స్ట్ సిట్టింగ్ ఏరియా లాగా రెండు సోఫాస్ ఉన్నాయి. టీవీ కూడా ఉన్నది. ఇది నెక్స్ట్ ఇలాగ వెళ్తే చూసారా, అందమైన కర్టన్స్ ఉన్నాయి. మనం ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మెయిన్ బెడ్రూమ్ మాది. ఈ బెడ్రూమ్లోని మంచిగా బాల్కనీ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా కంఫర్టబుల్ బెడ్. ఇక్కడ నుండి బాల్కనీ, బాల్కనీ నుంచి వ్యూ చూసారు కదా ఎంత అందంగా ఉందో. చిన్న చిన్న కొండలు, వాటర్, ఇక్కడ కూర్చొని హాయిగా టీ తాగొచ్చు. నెక్స్ట్ సన్సెట్, సన్ రైజ్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ నుండి ప్లేస్. అసలు మేము మా ఫ్యామిలీ అంతా అయితే అసలు మై మర్చిపోయామన్నమాట. అలా చూస్తా రాత్రి అయితే స్టార్స్, తర్వాత మై మర్చిపోయాము. ఇలా వచ్చి చూస్తే బాత్రూంలోని మాకు బాత్ టబ్ ఉంది. అన్ని టాయిలెటరీస్ అన్నీ కూడా ఇచ్చారు. Brush, paste, soaps, hand wash everything ఇచ్చారు. The shower అని నేను అంటే సేమ్ హౌస్ లాగా ఉంది. క్రూజ్ అంటే ఏదో చిన్నగా కాదు, పూర్తిగా టూ బిహెచ్కే హౌస్లా ఉందన్నమాట. చూసే కబోర్డ్లోని మనకి లైఫ్ జాకెట్స్ ఉన్నాయి. మస్ట్ అండ్ should అది క్రూజ్లోని ఉండాలి. నెక్స్ట్ లాకర్ ఉంది, మినీ బార్ కూడా ఉంది. అందులోని డ్రింక్స్ అవి కూడా ఉన్నాయి. చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. మా పిల్లలకి నాకు చాలా నచ్చింది అనమాట. మా పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఇంకోండి ఈవినింగ్ అయ్యేసరికి వ్యూ ఇలా ఉన్నది. మిగతా క్రూజెస్ అన్నీ కూడా పక్క పక్కనే వచ్చి ఆగాయి అన్నమాట. మా క్రూజ్లో రూమ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక నెక్స్ట్ వీడియో ఉంటుంది, అది క్రూజ్ ఫుల్ జర్నీ అంతా ఉంటుంది. అది తప్పనిసరిగా చూడండి. Thank you, bye.